జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ప్రకటించారు అది ప్రకటిత ఎమర్జెన్సీ కానీ రెండు వేల పద్నాలుగు నుంచి భారతదేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది ఆ ఎమర్జెన్సీకి ఈ ఎమర్జెన్సీకి గుణాత్మకంగా గుణాత్మకంగా చాలా తేడా ఉందన్నారు ఏంటి ఆ తేడా ఏంటి ఎందుకంటే దీన్ని మనం అర్థం చేసుకోవాలి ముఖ్యంగా ఆ రోజున సోషల్ మీడియా లేదు ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రభావం చాలా తక్కువ ఎక్కువ ప్రింట్ మీడియా ఉండేది ప్రింట్ మీడియా బై అండ్ లార్జీ మామూలు చాలా మట్టుకు స్వతంత్రంగానే ఉండేది కానీ ఈ రోజు కనుక మనం కనుక చూసుకున్నట్లయితే ఒక రిలయన్స్ సెవెంటీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాస్ని కంట్రోల్ చేస్తుంది రిలయన్స్ భారతదేశంలో రోజున సెవెంటీ ఇంక్లూడింగ్ ఈటీవీ మొత్తం ఈటీవీలో కూడా రిలయన్స్ ప్రతి ఈటీవీలో కూడా రిలయన్స్కి స్టేక్ ఉంది మీకు తెలుసో తెలీదు ప్లస్ మీడియా అనేది ఇప్పుడు హైలీ కంజెస్టెడ్ అంటే కొంతమంది ఓనర్షిప్ ఓనర్స్ దగ్గర ఎన్డీటీవీ మీకు తెలుసు అదాని గ్రూప్ కొనేసింది అదేవిధంగా బిర్లా గ్రూపు మింటూ అన్ని పేపర్స్ వాళ్ళ చేతిలో ఉన్నాయి ఎలక్ట్రానిక్ మీడియా కూడా చాలా మంది చే కొంతమంది చేతుల్లో కేంద్రీకృతం అయింది భారతదేశంలో మీడియా గాను చూసినట్లయితే మనకి ప్రపంచవ్యాప్తంగా రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్స్ అనే ఒక సుప్రసిద్ధ సమస్య ఉంది వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం కూడా భారతదేశంలో ప్రతి దేశంలో ఒక నూట ఎనభై దేశాల్లో పత్రికా స్వేచ్ఛ ఎట్లుంది అనే దాని మీద కొన్ని ప్రామాణికాలు తీసుకొని ఒక ర్యాంక్ ఇస్తారు వాళ్ళు నూట ఎనభై దేశాలను సమీక్షిస్తే భారతదేశం నూట అరవై ఒక్కో స్థానంలో ఉంది అంటే మనకన్నా నూట అరవై దేశాలు పాకిస్తాన్ కూడా మనకన్నా ముందు ఉంది పత్రికా స్వేచ్ఛలో ఇంకో విషయం ఏంటంటే సుప్రీంకోర్టు అనురాధ భాషన్ కేసులో స్పష్టంగా చెప్పింది ఏం చెప్పింది అంతర్జాలం కూడా భావ ప్రకటన స్వేచ్ఛలో అంతర్భాగము కాబట్టి అంతర్జాలాన్ని అంటే ఇంటర్నెట్ని ఇష్టం వచ్చినట్టు చిత్తం వచ్చినట్టు దాన్ని కట్ చేయడానికి వీలేదని చెప్పింది ప్రపంచంలో అన్ని దేశాలను కనుక గమనించినట్లయితే ఇంటర్నెట్ని ఎక్కువ సమయం కట్ చేసిన దేశం ఏదో ఉందంటే భారతదేశమే అది కూడా చెప్పారు ముఖ్యంగా మన రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏలో చెప్పారు ఏం చెప్పారు భారత పౌరులందరికీ భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని చెప్పారు భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఆక్సిజన్ లాంటిది పౌరులకి సమాచారం అనేది సౌలభ్యముగా అందుబాటులో ఉన్నప్పుడు మాత్రమే పౌరులు ప్రజాస్వామ్యములో పూర్తి విషయ పరిజ్ఞానముతోటి ఎంపిక నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉంటుంది అవునా కాదా కాబట్టి అందుకని సుప్రీంకోర్టు రమేష్ తాఫర్ వర్సెస్ స్టేట్ ఆఫ్ మద్రాస్ ఫస్ట్ కేసు అది రమేష్ తాఫర్ అయిన ఆయన కమ్యూనిస్టు ఆయన ఒక పేపర్ నడుపుతుంటే ఆ పేపర్ని బ్యాన్ చేయాలని చెప్పి కోర్టులో వేస్తే ఆ ఫస్ట్ కేసులోనే సుప్రీంకోర్టు చెప్పింది భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ప్రజలకు ఇచ్చినటువంటి అతి ప్రాథమిక అతి ముఖ్యమైన ప్రాథమికమైన హక్కు దాంట్లో ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ కూడా అంతర్భాగము కాబట్టి ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్లో ఒక వ్యక్తి తను నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మిన విశ్వాసాన్ని కొన్ని పరిమితులకు లోబడి అంటే ఆర్టికల్ నైన్టీన్ టూలో చెప్పాడు మళ్ళీ ఆ పరిమితులు ఏంటో మొత్తం తొమ్మిది చెప్పాడు ఆ పరిమితులకి నినాయించి భావప్రకటన స్వేచ్ఛని నిర్భీతిగా స్వేచ్ఛగా ఎటువంటి అవరోధ అవరోధాలు లేకుండా చేసుకోవచ్చు అని చెప్పారు కానీ ఈ రోజున ఈ భావ ప్రకటన స్వేచ్ఛ ఆ విధంగా రాజ్యాంగ నిర్మాతలు చెప్పిన రీతిలో గౌరవించబడుతుందా అది చలామణలో ఉందా అంటే దురదృష్టవశాత్తు లేదని చెప్పాలి మీకు తెలుసు ఈ రోజున ఇందాక ఉషారాణి గారు చెప్పారు ప్రజలందరికీ కూడా ఒక భావజాలాన్ని అంతర్లీనంగా ఇంజెక్ట్ చేస్తుంది బీజేపీ మీకు తెలుసు తెలీదో బీజేపీ ఐటీ సెల్లో పదివేల మంది పనిచేస్తున్నారు ఆ పదివేలు మంది కూడా ఉద్యోగస్తులు బీజేపీ ఐటీ సెల్ ఈస్ ద బిగ్గెస్ట్ ఐటీ సెల్ ఇన్ ద వరల్డ్ మీకు లేదు వీళ్ళు చేసేది ఏంటి ఏం లేదు వీళ్ళు ఎక్కువ ఐటీ దీంట్లో చెప్పేది ఏం ఏం సమాచారాన్ని పంపిస్తారంటే భారతదేశాన్ని ఒక వెయ్యి సంవత్సరాలు ఆక్రమణ ద్వారులు పరిపాలించారు దాని మూలంగా భారతదేశంలో గతంలో హిందూ హిందూ ఇజం యొక్క ఔన్నిత్యం దెబ్బతింది అసలు హిందువులు పరిపాలించేటప్పుడు భారతదేశంలో శాంతి సామరస్యత సమానత్వం పరిడి వెళ్ళింది భారతదేశం అసలు అప్పుడు చాలా గొప్ప దేశం అవునచ్చాన్ని మేము తిరిగి తీసుకొస్తాం తర్వాత భారతదేశం ఈ రోజున వెనకబాటుతనంగా ఉంటాన కారణం ఎవరంటే ముస్లింసు ఒక నిమిషం ఆలోచిద్దాం భారతదేశంలో మామూలు మన చరిత్ర ఏం చెబుతుంది ఇక్కడ భారతదేశంలో ఉన్న అన్ని జాతులు కూడా ఇక్కడ జాతులు కాదు అందరు కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళే నార్త్ ఇండియా ఆర్యులు కూడా మామూలు బయట నుంచి వచ్చిన వాళ్ళే ఏం చెబుతుంది ఇక్కడ మొగల ఇక్కడ మొగల్స్ మూడు వందల యాభై సంవత్సరాలు పరిపాలించారు దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ ఇయర్స్ మొగల్స్ త్రీ ఫిఫ్టీ ఇయర్స్ పరిపాలించినప్పుడు వాళ్ళు ఇక్కడ ఇక్కడ స్త్రీలను వివాహం చేసుకున్నారు ఆ రోజున ప్రెస్ లేదు మీడియా లేదు వాళ్ళు కనుక నిరంకుశంగా కనుక పరిపాలించినట్లయితే అసలు ఇక్కడ హిందూ మతం అనేది ఉండేదా ఒకసారి ఆలోచించండి ఉండేది కాదు వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ ఐటీసీల ద్వారా వీళ్ళు మొత్తం విచ్చేసేది ఏంటంటే ముస్లిం జనాభా పెరిగిపోతుంది వాళ్ళు ఆక్రమణ ద్వారాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డేటా ఏం చెబుతుంది మినిస్ట్రీ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ వాళ్ళు ఏం చెప్పారు రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో ఒక డేటా తీసుకొచ్చారు ఆ డేటాలో ఏం చెప్పారంటే భారతదేశ జనాభా ఇప్పుడు నూట నలభై కోట్లు ఉంది కానీ భారతదేశ జనాభాలో అంటే టీఎఫ్ఆర్ అంటే టోటల్ ఫెర్టిలిటీ రేట్ అంటాం టీఎఫ్ఆర్ అండ్ టీడీఆర్ అంటే టోటల్ డెత్ రేట్ ఈ టోటల్ ఫెర్టిలిటీ రేట్ అనేది హిందూస్లో లో తీవ్రంగా పడిపోతుంది కాబట్టి లో కూడా టోటల్ ఫెర్టిలిటీ రేట్ అనేది దాదాపు హిందూస్ తోడు సమానంగా ఉంది అని చెబుతూ వాళ్ళు ఏం చెప్పారంటే భారతదేశంలో సంతానాన్ని నియంత్రణ చేయాలంటే నిరోధు కాదు ఫ్యామిలీ ప్లానింగ్ కాదు ఎడ్యుకేషన్ ఇస్ ద బిగ్గెస్ట్ కాంట్రాసెప్టివ్ అని చెప్పారు అంటే ఎవడైతే విద్య ఉంటుందో వాడు ముస్లిం అయినా హిందూ అయినా పార్సీ అయినా సిక్ అయినా ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తాడు అని చెప్పారు దాంట్లో స్పష్టంగా చెప్పారు కానీ వీళ్ళు ఏం చెబుతున్నారు ముస్లిం జనాభా అతి దానికి అతి స్థాయిలో ఎక్కువ పెరిగిపోతుంది దానికి ప్రైమ్ మినిస్టర్ అడ్వైజరీ కౌన్సిల్ ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంది వాళ్ళు వాళ్ళు కూడా అంటే ఎందుకంటే అటుంటి వాళ్ళే పెట్టుకుంటారు దాంట్లో కూడా వాళ్ళ మధ్య వక్రీకరించి ముస్లిం జనాభా పెరిగిందన్నారు కానీ తర్వాత అది వాస్తవం కాదని చెప్పారు ముస్లిం జనాభా హిందూ జనాభా ఒకేలాగా ఉంది అది పెరగటం అంటూ ఏం లేదని చెప్పారు కానీ ఇప్పుడు ఒక దేశ ప్రధాని మంత్రి పదవిని అధిరోహించే ముందు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాడు ఏం చెబుతాడు నేను రాజ్యాంగములో చెప్పిన విలువల్ని పాటిస్తూ ఆచరిస్తూ పరిపాలిస్తానని రాజ్యాంగం ఏం చెబుతుంది అందరి పౌరులు సమానమని చెబుతుంది సర్వమత అని చెబుతుంది కానీ ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ముస్లింస్ దురాక్రమదారులు వారు భారతదేశంలో మనక వాళ్ళు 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 అన్యాయంగా భారతదేశంలో ఉన్న ఆస్తుల్ని మామూలు జురుకోవాలని చూస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ మేనిఫెస్టోలో మీకు రెండు బర్రెలుంటే ఒక బర్య ముస్లింకి ఇచ్చింది కాంగ్రెస్ మేము సో ఇవన్నీ కూడా చదువుతున్నారు సరే విషయం అక్కడ పెడదా అంటే బీ బీజేపీ ఐటీ సెల్ అనేది అంత బలీయంగా ఉంది ఆ విషయాన్ని మీరు గమనించాలి అంటే పది పదివేల మంది దాంట్లో పనిచేస్తున్నారు కానీ అంత బలీయమైన ఐటీ సెల్తో పాటు మళ్ళా మీడియా మొత్తం ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోషల్ మీడియా కూడా బీజేపీ చేతిలో కంట్రోల్లో ఉంది దాని మూలంగా చాలా మంది ప్రజలు కూడా అంతర్లీనంగా ఇప్పుడు ఇండిపెండెంట్ న్యూస్ పేపర్స్ కొన్ని ఉన్నాయి స్క్రోలు వైరు వీటిల్లో కొంతమందిని ఇంటర్వ్యూ చేస్తే కొంతమంది ఇంటర్వ్యూ చేశారు సామాన్య వల్ల ఏమంటే పెట్రోల్ రేట్ నూట ఐదు ఉంది కదా మోడీ గారు ఆ రోజు మరి డెబ్బై రూపాయలకి ఇస్తా ఉన్నారు కదా మీరేంటి అంటే అయినా మేము మోడీకే ఓటేస్తాం ఎందుకు చెప్పారు భారతదేశం యొక్క గౌరవం విదేశాల్లో విపరీతంగా పెరిగింది మన దేశాన్ని చూసి విదేశాల్లో దడుచుకుంటున్నారు మన దేశం యొక్క పొరువు అనేది అంటే ఈ విధంగా ప్రజల్లో అంతర్లీనంగా వాళ్ళ భావజాలాన్ని నిరంతరం ఇంజెక్ట్ చేస్తున్నారు అది గమనించాలి కాబట్టి ప్రవీర్ పురస్కార మీదగా పురస్కార మీద కేసు ఎందుకు పెట్టారంటే ఇటువంటి ఇండిపెండెంట్ మీడియాస్ అనుకో న్యూస్ క్లిక్ కావచ్చు స్క్రోల్ కావచ్చు వైర్ కావచ్చు హిందూ కావచ్చు ప్రింట్ మీడియాలో ఆయన వెంకయ్య నాయుడు గారు చెప్పారు ఆయన మా ఆములు చాలా హాస్యత చాలా హాస్యతో మాట్లాడతారు ఆయన ఏమన్నారంటే హిందూ పేపర్ గురించి మాట్లాడితే పేరుకే హిందూ కానీ హిందూ వ్యతిరేకమైన వార్తలు రాసింది హిందూ అన్నాడు ఆయన ఎవరు వైస్ ప్రెసిడెంట్ మళ్ళా మళ్ళీ నీతులు చదవడం మాత్రం చాలా గొప్పగా చదువుతాడు ఆయన పేరుకు మాత్రమే హిందూ కానీ హిందూ వ్యతిరేక వార్తలు రాసే దాంట్లో ప్రాథమంగా ఉండేది హిందూ పేపర్ అన్నాడు ఆయన దయచేసి గమనించాలి సరే ఈయన ప్రవీర్ పురస్కార్ గారిని అరెస్ట్ ఏంది ఎందుకు కారణమో మీకు తెలుసు ఆయన ఏంటంటే అంటే ప్రజా ఉద్యమాలు ఎక్కడ దొరుకుతున్నాయో అది మహారాష్ట్రలో జరిగినటువంటి రైతు ఉద్యమం కావచ్చు లేకపోతే ఇందాక రాజన్ ప్రసాద్ గారు చెప్పారు మన రాజ్యాంగం ప్రకారం అధికార విభజన ప్రకారం వ్యవసాయం అనేది రాష్ట్రాల యొక్క అధికారంలో ఉంది కాబట్టి వ్యవసాయం మీద చట్టాలు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వాలే చేయాలి కేంద్రం ఎప్పుడు చేయొచ్చు ఎప్పుడైనా అంతర్జాతీయ ఒడంబర ఏదైనా ఉన్నట్లయితే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కేంద్రం వ్యవసాయం మీద చేసే అధికారం ఉంది అప్పుడు కూడా రాష్ట్రాలతోటి సంప్రదించి రాష్ట్రాలని పూర్తిగా కాన్ఫిడెన్స్ లో తీసుకున్న తర్వాత చట్టాలు చేయొచ్చు లేకపోతే చేయడానికి వీల్లేదు కానీ చాలా నిరంకుశంగా పార్లమెంట్లో కూడా సరైన చర్చి లేకుండా మూడు వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చారు తీసుకొస్తే దాని మీద రైతులు ఉద్యమిస్తే క్షేత్ర స్థాయిలో ఆ ఉద్యమాన్ని న్యూస్ క్లిక్ చాలా చాలా ఫోకస్ చేసి ప్రజా బాహుళ్యాల్లోకి తీసుకెళ్లింది అదేవిధంగా మహారాష్ట్రలో జరిగిన అజిటేషన్ అదేవిధంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రాజ్యాంగం ఏం చెబుతుంది మతపరంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పౌరసత్వాన్ని కల్పించటానికి వీలు లేదు అని చెప్పి రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పాడు కానీ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఏం చెబుతున్నాడు మతాన్ని ప్రాతిపదికగా తీసుకొని నేను పౌరసత్వాన్ని కల్పిస్తాను అంటున్నాడు కాబట్టి వీటన్నిటి మీద కూడా ప్రవీణ్ పురస్కర్ గారు వారి యొక్క న్యూస్ క్లిక్ లో చాలా బహుళ ప్రాచుర్యం కల్పించి ప్రజా బాహుళ్యాలు తీసుకెళ్లారు ఇది ప్రభుత్వానికి కంటకింపు కలిగి కంటగింపు కలిగింది ఏం చెప్పింది ప్రభుత్వం ఈయన మీద ఏమీ అభి అభియోగాలం ఓపింది టెర్రరిజం దేశంలో టెర్రరిజం పెంపొందిస్తున్నాడు ఈయన దేశంలో ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టి చైనాలో ఉన్నటువంటి ఏక పాల ఏక పార్టీ వ్యవస్థను నెలకొల్పటానికి ఈయన న్యూస్టిక్ ద్వారా ప్రచారం చేస్తున్నాడు దానికి బేసిస్ ఏంటి నెవెల్లి రాయన్ ఒక ఆయన ఉన్నాడు ఆయన శ్రీలంక ఆయన ఈ నెవెల్లి రాయన్ ఆయన అమెరికా వెళ్ళి బాగా డబ్బులు ఇచ్చాడు బాగా డబ్బులు దంప ఆయన వాళ్ళ నాన్నగారు కమ్యూనిస్టు ఆయన కూడా లెఫ్ట్ భావజాలం ఉంది ఆయన బాగా డబ్బులు ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు ఈ థర్డ్ వరల్డ్ కంట్రీస్ లో ఉన్నటువంటి ఎవరైతే న్యూస్ పేపర్ ద్వారా ఎవరైతే ఏ సంస్థలైతే ప్రజా ఉద్యమాలకి అదే విధంగా ప్రజా ఉద్యమాలకి కల్పిస్తున్నారో వాళ్ళకి చంద ఆయన డొనేషన్ ఇచ్చాడు అట్లా న్యూస్ క్లిక్కి ముప్పై మూడు లక్షలు ముప్పై ముప్పై ఐదు కోట్లు ఆయన ఇచ్చాడు అది ఎక్కడి నుంచి వచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా వచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేసిన దాన్ని ఆర్బిఐ అప్రూవ్ చేసిన దాన్ని అంటే డైరెక్ట్ గా ఆయన తీసుకోవాలా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేస్తే అప్రూవల్ ద్వారా వచ్చింది దాన్ని బేసిస్ గా చేసుకుని ఈ నెవెల్లీ రాయన్ అతను చైనా కమ్యూనిస్ట్ పార్టీకి సలహాదారుడు కాబట్టి ఆయన దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్నావు కాబట్టి భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థని పూర్తిగా రద్దు చేసి చైనా తర ప్రభుత్వాన్ని తీసుకురావటానికి భారతదేశ ప్రభుత్వం యొక్క ప్రభుత్వాన్ని దెబ్బతీయటానికి న్యూస్ క్లిక్ను ఉపయోగిస్తున్నాం అన్నాడు వాస్త సరే ఈయన ఇంటిని దాదాపు నలభై ఎనిమిది గంటలు సోదా చేశారు నలభై ఎనిమిది గంటల పైన ఈయనతో పాటు నలభై ఆరు మందిని అరెస్ట్ చేశారు చేసిన తర్వాత వాళ్ళని నిజంగా చైనా నుంచి ఫండ్స్ వస్తే నిజంగా చైనా నుంచి ఫండింగ్ వచ్చింది కదా ఆయన ఒక చైనా ఆయన సారీ చైనా కాదు నెవెల్లి రాయ్ దగ్గర నుంచి ఫండింగ్ వచ్చింది నెవెల్లి రాయను అతను ఒక న్యూస్ క్లిక్ గా కాదు దాదాపు వంద దేశాల్లో చాలా మందికి ఇచ్చాడు ఫండింగ్ అనేది కానీ ప్రశ్నలు అనేది మరి దాని గురించి అడగల కదా కానీ ప్రశ్నలు అయన్ని దాని గురించి అడగల అరెస్ట్ చేసిన వ్యక్తులను ఏమడిగారు మీరు ఈ రైతు ఉద్యమాన్ని ఏ విధంగా కవర్ చేశారు ఎందుకు కవర్ చేశారు అడిగిన ప్రశ్నలు ఇవి కేవలం అడిగిన ప్రశ్నలు ఇవి అంటే ప్రభుత్వ విధి విధానాలకి అంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ విధి విధానాలని నిశ్చితంగా విమర్శిస్తూ ప్రజలకు సమాచారాన్ని చేరువలో ఉంచాలి ఆ విధంగా ఉంచినప్పుడే కదా పౌరులు తమ ఎంపిక నిర్ణయాలను పూర్తిగా పూర్తి విషయ పరిజ్ఞానంతో తెలుసుకునే తెలుసుకునేది ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది అర్థవంతమైనది అప్పుడే కానీ దాన్ని దెబ్బతీయటానికి ఎక్కడైతే ఇటువంటి ఇండిపెండెంట్ న్యూస్ పేపర్స్ ఉంటాయో అది ప్రింట్ మీడియా కావచ్చు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు సోషల్ మీడియా కావచ్చు దాన్ని పూర్తిగా నిర్వీర్యపరిచి కేవలం ప్రభుత్వ మీడియా మాత్రమే చలామణిలో ఉండాలి ప్రభుత్వం ఈ నడపడి ఇంకోటి పెట్టింది ఫ్యాక్ట్ చెక్ అని అఫీషియల్ గా అంటే సోషల్ మీడియాలో వచ్చేది మొత్తం కూడా ప్రభుత్వమే ఫ్యాక్ట్ చెక్ అది నిజమా కాదనేది ప్రభుత్వమే డిసైడ్ చేస్తుంది అని సుప్రీం సుప్రీంకోర్టు అదృష్టవశాత్తు దాన్ని కొట్టేసింది ఇంకోటి ఏంటంటే మన దూరదర్శన్ ఇంకా అఫీషియల్ మీడియా ఉంది మీకు తెలుసు దూరదర్శన్ దూరదర్శన్ లో ఏం చేశాడు నరమ కాషాయరా ఇది మార్చాడు దాని సింబల్ కూడా తర్వాత ఎలక్షన్స్ అప్పుడు కేరళ స్టోరీ కేరళ స్టోరీలో ముఖ్య ముఖ్య తెలుసు పార్లమెంట్లో దాని మీద చర్చ జరిగింది చర్చ జరిగితే ఏమండి కేరళ స్టోరీలో మామూలు అసలు నిజంగా లవ్ జిహాద్ అనేది ఉందా అంటే బీజేపీ మంత్రి ఏం చెప్పాడంటే లవ్ జిహాద్ అనేది లేదు అది అవాస్తవం అని చెప్పి పార్లమెంట్ లో చెప్పాడు చెప్పి ఏం చెప్పాడు కేరళలో కేవలం ముగ్గురు స్త్రీలు మాత్రమే మతం మార్చుకొని మతం మార్చుకొని ముస్లింస్ ని పెళ్లి చేసుకున్నారు అన్నాడు కానీ ఆ కేరళ స్టోరీలో ఏం చెప్పాడు ముప్పై మూడు వేల మంది ముప్పై మూడు వేల మంది కేరళ స్త్రీలు అంట మతం మార్చుకొని ముస్లింస్ పెళ్లి చేసుకున్నారంట ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ చేస్తాడు ఎలక్షన్స్ డిక్లేర్ చేసిన తర్వాత దూరదర్శన్ రిలీజ్ చేస్తాడు అంటే పూర్తిగా అంటే దూరదర్శన్ అనేది ప్రభుత్వ ప్రచారానికి ఉపయోగపడుతుంది ఆ విధంగా దయచేసి గమనించాలి ఇక్కడ ముఖ్యమైన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే అంటే నెవెల్లి రాయ్ గారు ఇచ్చినటువంటి డొనేషన్ అనేది చట్టబద్ధం ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ద్వారా వచ్చింది దాంట్లో ఎటువంటి అనైతికత గానీ చట్ట ఉల్లంఘన గానీ లేదు అయినప్పుడు కూడా అభియోగాలు మోపారు అందుకని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది ప్రాథమికంగా ఈ కేసులో చాలా బలహీనత ఉంది అని కూడా అదే మాట కూడా చెప్పింది ఇంకో విషయం ఏంటంటే మనకి రాజ్యాంగంలో చెప్పిన అధికరణ ఇరవై రెండు క్లాజ్ ఫైవ్ ప్రకారం ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు తప్పనిసరిగా అతన్ని ఏ గ్రౌండ్స్ మీద మామూలు అరెస్ట్ చేసిందో లిఖిత పూర్వకంగా ఇవ్వాలి లిఖిత పూర్వకంగా తప్పనిసరిగా ఇవ్వాలి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది మన రాజ్యాంగంలో కల్పించినటువంటి ఒక ముఖ్యమైన ప్రాథమిక హక్కు ఆ వ్యక్తిగత స్వేచ్ఛ పరిపుష్టి అవ్వాలంటే తప్పనిసరిగా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతన్ని ఏ గ్రౌండ్స్ మీద అరెస్ట్ చేస్తున్నారనేది తెలియజేయాలి లిఖితపూర్వకంగా కానీ ప్రబీర్ పురస్కర్ గారికి ఆ గ్రౌండ్స్ కూడా ఇవ్వల ఆ టెక్నికల్ గ్రౌండ్ గ్రౌండ్స్ మీదే ఆయనకి బెయిల్ ఇవ్వటం కూడా జరిగింది ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మనం ఇందాక మనకి రాజేంద్ర ప్రసాద్ గారు చాలా స్పష్టంగా చెప్పారు ఏమని న్యాయ వ్యవస్థ అనేది ఏదో కొన్ని తీర్పులు ఇస్తుంటే ఒక రెండు మూడు మంచి తీర్పులు వస్తుంటే మామూలు దానికి దానికన్నా అధిక స్థాయిలో ప్రజా కంటకమైన తీర్పులు వస్తున్నాయని అవి చాలా మట్టుకి నిజం మీకు తెలుసు సుప్రీంకోర్టు గతంలో చెప్పింది అభి అభిరామ్ సింగ్ కేసులో స్పష్టంగా చెప్పింది ఏం చెప్పిందంటే రాజ్ ఎలక్షన్స్లో పోటీ చేసే వ్యక్తి మతం పేరు మీద గాని కులం పేరు మీద గాని జాతి పేరు మీద గాని భాష పేరు మీద కానీ ఓట్ల కనుక అభ్యర్థిస్తే అతను ఎన్నికల్లో పాల్గొనకుండా అనర్హత వేటి వేయాలి అని చెప్పింది మరి మన ప్రధానమంత్రి గారే డైరెక్ట్గా చెబుతున్నాడు కాంగ్రెస్ అధికారం వస్తే రామజన్మభూమికి తాళాలు వేసేస్తుంది మామూలు మేము రా మేము గుడిని కట్టాం మీరు మేము హిందూ మత మీ హిందూ మతాన్ని పరిరక్షిస్తాం అని చెబుతున్నారు దీని మీద కూడా సుప్రీం సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీం కోర్టు ఏమంది నువ్వు ముందు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయి ఫిర్యాదు చేసి అక్కడ కాకపోతే నా దగ్గర రమ్మంది కానీ భారతదేశంలో ఒక్కోసారి కింద కోర్టులే చాలా క్రియాశీలంగా పనిచేస్తాయి ఒక వ్యక్తి కింద కోర్టుకి వెళ్తే నిన్న ఏం చెప్పిందంటే దాని మీద పోలీస్ ఏం యాక్షన్ తీసుకుంది అన్ని కూడా కంపల్సరిగా జూన్ ఐదో లోపు చెప్పమంది కాబట్టి న్యాయస్థానాల్లో న్యాయమూర్తులు చాలామందికి అర్థంగా ఉంది ఏంటంటే న్యాయమూర్తులకి దైవత్వం ఉంటుంది న్యాయస్థానంలో న్యాయమూర్తి అనేవాడు చాలా నిష్పక్షప నిష్పక్షపాతంగా అక్కడికి వెళ్ళినమ్మటే ఎటువంటి అతని యొక్క బా అతని వ్యక్తిగత భావజాలం అతని ఇష్టాలు అయిష్టాలని పూర్తిగా విడిచిపెట్టి తీర్పిస్తాడు అని మనందర భావన కానీ అది అవాస్తవం ఇది నేను చేవట్ల దీని మీద చాలా పరిశోధనలు చేశారు సుప్రీ అమెరికన్ సుప్రీంకోర్టు జడ్జి బెంజమిన్ కార్డోజ్ అని ఆయన ఒక పరిశోధన చేసి చెప్పాడు ఏం చెప్పాడంటే ఒక వ్యక్తి పెరిగిన వాతావరణం అతని భావజాలం అతను పెరిగిన విధానం అతని ఇష్టాలు అయిష్టాలు అతని తీర్పులో ప్రతిబింబిస్తాయి అని చెప్పాడు అది వాస్తవం మీకు తెలుసు ఏకే గోపాల్ గారి కేసు తెలుసు మీకు ఏకే గోపాల్ గారి కేసులో తెలుసు కదా ఏం జరిగింది ఆయన బ్రిటిష్ రాజ్ మనకి రా రాజ్యాంగం అంటే స్వాతంత్రం రావడానికి ముందు జైల్లో పెట్టారు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన జైల్లో పెట్టారు ఎందుకు ఆయన భావ ప్రకటన స్వేచ్ఛను వ్యక్తపరుస్తున్నాడు భారతదేశంలో రాజకీయ పరమైన స్వాతంత్రం వచ్చింది కానీ ఆర్థిక పరమైన స్వాతంత్రం రాలేదని చెప్పినందుకు ఆయన జైల్లో పెట్టారు జైల్లో పెడితే ఆయన సుప్రీంకోర్టు ముందు ఛాలెంజ్ చేశాడు ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు ఏముంది రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తిని ఒక వ్యక్తి స్వేచ్ఛను హరించాలంటే చట్టం ఉండాలి చట్టంలో ఒక విధానం ఉండాలి ఆ రెండు ఉంటే చాలు ఆ విధానం అనేది న్యాయబద్ధంగా ఉందా అర్థవంతంగా ఉందా హేతుబద్ధంగా ఉండాలనేది సుప్రీంకోర్టు చూడదు ఆ పద్ధతి అనేది అన్యాయంగా ఉన్నా అనైతికంగా ఉన్నా అన్ఫెయిర్ అన్జెస్ట్ అన్రీజనబుల్గా ఉన్నా కూడా చెల్లుబాటు అయితే అన్నాడు చెప్పింది ఎవరు సుప్రీంకోర్టు ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఎమర్జెన్సీలో భ్రష్టు పట్టింది ఏం తెలుసు కదా సుప్రీంకోర్టు ఎమర్జెన్సీలో ఏం చేసిందో తెలుసుగా చాలా హైకోర్టులు మామూలు ఎమర్జెన్సీలో మామూలు మా వ్యక్తి యొక్క అంటే మా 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 ప్రాణ రక్షణ మా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలుగుతుంది ఎమర్జెన్సీ మూలంగా కాబట్టి మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు కాబట్టి మా జీవించే హక్కుగా అరిస్తున్నారంటే కొన్ని హైకోర్టులు దాని మీద విచారించినాయి కానీ సుప్రీంకోర్టు మొత్తం దాన్ని ముందుకు తెచ్చుకొని ఏం చెప్పిందంటే ఎమర్జెన్సీ విధించినప్పుడు ప్రాథమిక హక్కులు జీవించే హక్కు లేదు అని చెప్పింది తర్వాత నలభై నాలుగో సవరణ ద్వారా ఎమర్జెన్సీ విధించినా కూడా జీవించే హక్కును హరించడానికి వీలు లేదన్నారు వేరే విషయం జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే న్యాయం ఎందుకు జరుగుతున్న తర్వాత ఏకే గోపాల్ కే కేసులు ఇచ్చిన తీర్పుని ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనేకా గాంధీ కేసులో సుప్రీంకోర్టు అది తప్పు మేము చెప్పిన తీర్పు తప్పు అని చెప్పి ఇరవై సంవత్సరాల తర్వాత చవితి ఏం చెప్పింది ఒక వ్యక్తి స్వేచ్ఛను హరించాలంటే చట్టం ఉండాలి చట్టం కింద విధాన పద్ధతి ఉండాలి ఆ పద్ధతి సహేతుకంగా ఉండాలి అర్థవంతంగా ఉండాలి న్యాయబద్ధంగా ఉండాలని చెప్పింది ఇరవై సంవత్సరాల తర్వాత కాబట్టి న్యాయ వ్యవస్థ కూడా పౌర సమాజం స్పందించే తీరును బట్టి ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు అది వాస్తవం కాబట్టి మన పౌర సమాజంలో కనుక మనం గనక అంత ప్రభుత్వానికి ప్రభుత్వం చేస్తుంది అంత బాగానే ఉంది అంటే పౌర సమాజం స్పందించకుండా పౌర స సమాజం స్తబ్దుగా నిద్రాణంగా కనుక ఉన్నట్లయితే న్యాయ వ్యవస్థ కూడా అదే విధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది మీకు తెలుసు కేశవానంద భారతి వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళలో కేవలం సెవెన్ ఈస్టు సిక్స్ అంటే ఒక జడ్జి ఒక జడ్జి మెజారిటీతో తీర్పు చెప్పింది రాజ్యాంగానికి కొన్ని మౌలిక లక్షణాలు ఉంటాయి ఆ మౌలిక లక్షణాల్లో లౌకికవాదం ఒక లక్షణం దాన్ని మార్చేదానికి ఏ ప్రభుత్వానికి అధికారం లేదన్నారు రేపు కోర్టే చెప్పచ్చు ఏమని పార్లమెంటు అనేది ప్రజల జాతి ఎందుకోబడిన ప్రతిధుల సభ సంస్థ అనే సంస్థ కాబట్టి దాని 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 మీద దాని మీద ఎటువంటి పరిమితులు ఉండవని చెప్పొచ్చు దయచేసి గమనించాలి మోడీ ప్రభుత్వం కూడా అందుకనే వాళ్ళు ఏం చెబుతున్నారు మాకు నాలుగు సీట్లే ఉన్నా అంటున్నారు సరే రిజర్వేషన్స్ మీకు తెలుసు ఈ రోజున కే అసలు రిజర్వేషన్స్ ఇప్పుడే రద్దు అయిపోయినాయి ఇంకా వాడు రద్దు రద్దు చేసేది ఏంటి సెంట్రల్ గవర్నమెంట్లో పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్లో కానీ మిగతా కానీ ముప్పై లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి మోడీ ప్రభుత్వం ఏ పోస్ట్ని ఖాళీ చేయట్లేదు అన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తున్నాడు ప్రైవేట్ ప్రైవేట్ ప్రైవేటు సంస్థల రిజర్వేషన్ ఉందా అంటే రిజర్వేషన్స్ ఆల్రెడీ నిర్వీర్యం చేశాడు ఇంకా అంటే పేరుకు దాన్ని మామూలు రద్దు చేయలేదు కానీ మామూలు డిఫాక్ట్ అంటే వాస్తవంగా రద్దు చేశాడు దయచేసి గమనించాలి కాబట్టి అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చక్క ఒక మాట చెప్పాడు ఏం చెప్పాడంటే పరిపాలనా విధానాన్ని మార్చడం ద్వారా ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా నాశనం చేయొచ్చు అన్నాడు ఏమక్కరు రాజ్యాంగాన్ని యథాతథంగా ఉంచి పరిపాలనా విధానాన్ని మార్చడం ద్వారా రాజ్యాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయొచ్చు అన్నాడు ఈ రోజున అదే జరుగుతుంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు పౌర సమాజం స్వచ్ఛంద సంస్థలు ముఖ్యంగా రాజకీయ పార్టీలు లెఫ్ట్ పార్టీస్ క్రియాశీలకంగా కనుక లేనట్లయితే తప్పనిసరిగా ముందొచ్చే రోజులు చాలా గడ్డు రోజులు దయచేసి గమనించాలి సుందరయ్య గారు కూడా ఒక మాట చెప్పారు ఏం చెప్పారంటే ఆయన ఒక చాలా లెఫ్ట్ పార్టీస్ కూడా బీజేపీ ప్రజా సంఘాలతో పనిచేయటం ద్వారా పనిచేసే పనిచేయటం మూలంగా ఆ సంస్థలకు మనం లెజిటిమసీ లెజిటిమసీ మనం ఇచ్చామనే మాట చెప్పారు ఆయన దయచేసి గమనించాలి వాస్తవంగా ఈ రోజున బీజేపీ బీజేపీ యొక్క మామూలు దాని యొక్క సంఘాలకు లెజిటిమైజేషన్ చేయడంలో మన అందరి పాత్ర ఉంది దాన్ని మనం తగ్గించాలంటే ఇప్పుడు మనం దాన్ని పూర్తిగా మనం ఇచ్చేయాలంటే మనం అందరం కూడా కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది కాబట్టి భవిష్యత్తులో మనం అంత కూడా దీ దీ విషయాల మీద స్పందించి ప్రజా బాహుళ్యాలతోటి మనం దీన్ని తప్పనిసరిగా ఈ విషయాలని మనం ముందు తీసుకెళ్ళి ఒక మంచి సుహృదమైన వాతావరణాన్ని కల్పిస్తూ వీటిని వీటికి యాంటీడౌటిగా పనిచేసే అని ఆశిస్తూ నాకు మీ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు